I don't k n don't k o I d o n k n o n t k n o k n t k o w o n t k n o k n t I t k d o n I

అందుకని నేను వెళ్ళాను. తప్పురే. బజ్జి నిలుచాలె. ఆ సైంటిస్ట్ రెసొల్యూషన్. 26 80% పసంద్యం. ఏనో రైడికల్ पार्टी को देखेसे देखेसे देखेसार। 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 को तो तो देखेसार। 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 को है के भी अला

ప్రోత్సహిస్తున్నాడు పంచాయతీ వాడి మీద మూడు కేసులు ఉన్నాయి పోయిన అదే రోజు ఇంకొక అబ్బాయిని గొంతు పోశాడు ఈసారి నా కొడుకుని టార్గెట్ చేశాడు కేవలం పార్టీ కక్ష లేవు వాడి మొహం చూసే ఎరగమయ్యా ఆయన పని ఎందో ఆయన ఎందో వస్తాడు అప్పుడు కూడా షాపు కనే పోయాడు

A 부ollio Ne morally On the فن فوسی رکارڈ فوج ریکارڈ తెప్పి చూసా వాళ్ళ పేరు కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళ పేర్లు మెయిన్ గా ఎవరైతే ఉన్నారో నాయకులు ఎక్కడ వాళ్ళ కంప్లైంట్ రికార్డ్ లో కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్